Praise the lord, హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున కాచి కాపాడారు కదా. మరి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాము. 2 దినాలు పూర్తయిపోయింది. అప్పుడే మూడో రోజు వచ్చింది. మరి మీ సంతోషం ఎంతవరకు ఉందండి? అయిపోయిందా నూతన సంవత్సరపు యొక్క సంతోషము, లేక ఇంకా ఉందా? లేకపోతే పాత సంవత్సరం కింద అయిపోయింది అప్పుడే? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, సంవత్సరం మొదలుకొలోనే ఉన్నాం కదండి. మొదటి 2 రోజులు అయిపోయినా మీరు సంవత్సరాంతం వరకు గురించి కూడా ప్రార్థించాలి. ఇంకా మొదటి నెలలోనే ఉన్నాం కదా. ఇంకా దేవుని రాకడ వరకు కూడా, మనల్ని ఆయన కొనిపోయే వరకు కూడా మనం ప్రార్థించాలండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడా, మహోన్నతుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడవు తండ్రి దేవ, మరొక సంవత్సరంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకే కృతజ్ఞతలు. 2 దినాలు గడిచిన తండ్రి, మూడో దినంలో మేము ఉండగా ప్రభు నీ ఆత్మతో కుమ్మరించి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు మీకు ఎంత కృష్ణ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 24వ వచనము. కీర్తనలు 102వ అధ్యాయము 24వ వచనం అండి. నేను ఇలాగ మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములు. అలా ఎంత మంచి మాట కదండి. దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క అధ్యాయం రాసింది ఎవరు అంటే మనకి 102వ కీర్తనలోను మొదట్లోనే ఉంటుందండి. దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర. ఇది ఎవరు పెట్టారు అంటే దావీదు కీర్తన అండి. కీర్తనల గ్రంథం అంతా కూడా దావీదు రాయలేదు, కానీ కొన్ని కీర్తనలు దావీదువి ఉంటాయి, కొన్ని కీర్తనలు కోరహు ఉంటాయి, కొన్ని కీర్తనలు సొలొమోనివి ఉంటాయి, కొన్ని కీర్తనలు ఎవరు రాశారో లిఖించబడి ఉండవు. అయితే ఈ కీర్తన ఎవరు రాశారో అంటే దావీదు రచించడమైంది. ఎలాగ రాశాడంటే తన ప్రాణం సొక్కిపోయిందంటండి, బాధతో దేవుని దగ్గర రాశాడు. ప్రియాత్మ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడండి. ఎలాగ మనవి చేస్తున్నాడంట, దినములు ఎలా ఉన్నాయంటండి, నా దినముల మధ్యను నన్ను కొనిపోకు. ఏ దేవుణ్ణి అడగాలండి. సంవత్సరం మొదట్లోనే ఉన్నాం కదా మనం దేవుణ్ణి అడగాలి. మన దినాల మధ్యలోనే చనిపోతే బాగోదు కదండి. ఎలా ఉంటుంది, చాలామంది కూడా జీవిస్తారనుకుంటారు, కానీ ఏ క్షణం ఏమవుతుందో తెలియదు కదండి. సంవత్సరం మొదట్లోనే ఉన్నాం కదా, మనం ప్రార్థించాలి. మన దినాల కోసము మనం ప్రార్థించాలి. మన యొక్క సంవత్సరములు ఎలా ఉండాలి అంటే అవి వాటి కోసం మనం ప్రార్థించాలి. నా దినాల మధ్యన నన్ను కొనిపోకు. ఎలాగుండాలి అంటే మనం దేవుని సన్నిధిలో నిత్యము ఒలీవా మొక్కల వలె ఉండాలి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. సంవత్సరం మొదట్లోనే ఇప్పటి నుంచి ప్రార్థించండి. దినాలు ఎలా ఉండాలి అంటే ఆయన చిత్త ప్రకారంగా నడవాలి, ఆయన ఆత్మతో నడవాలండి. ఆయన మనతో ఉంటే ఎంతమంది విడిచిపెట్టినా పర్వాలేదు కదండి. మనుషులు నీ దగ్గర ధనం ఉంటే రావచ్చు, బంధువులు నీ దగ్గర ఐశ్వర్యం ఉంటే రావచ్చు, కానీ నీ దగ్గర ఏది ఉన్నా ఏమి లేకపోయినా కూడా నీ చెయ్యి విడవని వాడు ఎవరైనా ఉన్నాడు అంటే ఆయన ప్రభువైన యేసుక్రీస్తు అండి. హల్లెలూయా. ఆయన మన కోసము పరలోకము విడిచి భూమికి వచ్చి కన్య మరియ గర్భమున పుట్టి మన కోసమే తన ప్రాణాన్ని సిలువ మ్రానుపైన బలియాగముగా చేసి మరణించి మూడో దినాన తిరిగి లేచి మన మధ్యన నివాసం చేస్తున్నాడండి ఆత్మపూర్ణుడిగా. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడండి. సంవత్సరాలు ఎలా ఉన్నాయంటే నీ సంవత్సరాలు తరతరములండి. ఎవరి సంవత్సరాలు అంటే మన సంవత్సరాలు అంటే అవి మన దినాలు ఎప్పుడూ కూడా పోగొట్టుకునే వారంగానే ఉన్నాం. కానీ దేవుడికి ప్రార్థిస్తే ఆయన ఇచ్చే సంవత్సరాలు ఎలా ఉంటాయంటే తరతరములు ఉంటాయంటే. హల్లెలూయా. ఆయన ఇచ్చే సంవత్సరంలో నీవు అధికమైన మేలు చూస్తావు. ఆయన ఇచ్చే సంవత్సరంలో నీవు అధికమైన సంతోషభరితులుగా ఉంటావు. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుడు కాచి కాపాడాడు కదా గతించిన కాలం. అయితే ఇప్పుడు సంవత్సరం మొదల్లో మొదటి నెలలో మూడో రోజులో ఉన్నాం కదా, ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని, దేవా నా సంవత్సరంలో ఎలా ఉన్నా అయితే ఇంతవరకు నేను వ్యర్థంగా బ్రతికితేనేమో, కానీ ఇప్పటి నుంచి నేను నీ చిత్త ప్రకారం బ్రతుకుతానని ప్రార్థించుకుందామండి. నీ దినాల లెక్క ఎలా ఉంది? దినాలు సాగిపోయిన నీడవలే ఉన్నాయా, లేకపోతే వాడిపోయే గడ్డి వలె ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించుకుందామండి. లోకంలో ఉండేది ఎంతైనా కొంత సమయం, కానీ దేవుని ప్రార్థిస్తే అది ఎంతటి వరకు ఉంటుందంటే మన కుటుంబానికి కాపుకాచ కంచిగా ఉంటుందని. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మనుషులు నమ్ముకుంటే కన్నా యెహోవాను ఆశ్రయించడం మేలు కదండి. దేవాతి దేవుడు చెప్తున్నాడు, నీకు తోడై ఉంటానంటున్నాడు. ఆయన తోడు ఉండగా మనకు భయం ఏంటండి? ఆయన ఇచ్చే సంవత్సరాలు మనకి వస్తాయి. ఆయన ఇచ్చే సంవత్సరాలు ఎలా ఉంటాయంటే తరతరములు ఉంటుందండి. హల్లెలూయా. ఎంతో మహిమకరంగా దేవుడు సెలవిస్తున్నాడు. ఈ సంవత్సరం మొదట్లోనే ఆయన నీకు సంవత్సరం ఇస్తాడు. ఆ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే తరతరములు ఉంటుంది. హల్లెలూయా.
ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించుకుందామండి. మనం స్థితి ఎలా ఉంది, మన స్థితి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని అనుకోవాలండి. అయితే దేవునిలో ఎదిగే వారంగా ఉంటున్నామా, తరిగిపోయేవారుగా ఉంటున్నామా అనేది ఆలోచించుకోవాలండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ సంవత్సరములు తరతరములు ఉండును. దేవుడి కొద్దిపాటి వాక్యాన్ని మనం ఇంట్లో పనిచేసిన ఆశీర్వాదకరంగా దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.